భూముల రిజిస్ట్రేషన్లు చేసేప్పుడు ఒకవేళ లింక్ డాక్యుమెంట్లు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయవచ్చా, చేయకూడదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో వచ్చిన సర్క్యులర్ సారాంశం ఏంటి? తెల్ల కాగితంతో స్టాంపు చట్టం ద్వారా వ్యాలిడేట్ చేసుకుంటే అమ్మకాలు కొనుగోళ్లు జరపవచ్చా? వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కు రిజిస్టర్డ్ డాక్యుమెంట్కు మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం భూములపై హక్కులు పొందాలి అంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు నిపుణులు ఇస్తున్న సమాధానాలు మీకోసం.
రిజిస్ట్రేషన్లు చేసేటప్పుడు ఒకవేళ గనక లింక్ డాక్యుమెంటు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయొచ్చా చేయకూడదా? మనం మొదట్లో చెప్పినట్టుగా ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి భూమి అమ్మాడు. అది రిజిస్టర్డ్ దస్తావేజు కాదు. తెల్ల కాగితాల మీద రాసుకున్నారు లేదా స్టాంప్ కాగితం మీద రాశారు. కానీ ఇప్పుడు ఆ డాక్యుమెంట్కి రిజిస్ట్రేషన్ జరగలేదు, కానీ స్టాంపు చట్టం కింద వ్యాలిడేషను లేదా ఇంపౌండింగ్ చేయించడం జరిగింది. అంటే ఎంతైతే స్టాంప్ డ్యూటీ కట్టాలో అంత కట్టలేదు కాబట్టి మిగతా స్టాంప్ డ్యూటీ కడుతూ జిల్లా కలెక్టరేట్లో దానికి ఇంపౌండింగ్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆ ఇంపౌండింగ్ డా ఇంపౌండ్ చేసిన డాక్యుమెంట్ లేదా వ్యాలిడేట్ చేసిన డాక్యుమెంట్ మాత్రమే ఉంది, ఏ నుంచి బికి భూమి బదలాయింపు జరిగినట్టుగా. ఇప్పుడు ఆ ఇంపౌండెడ్ డాక్యుమెంటు లేదా వ్యాలిడేటెడ్ డాక్యుమెంటు ఆధారంగా బి అనే వ్యక్తి సి అనే వ్యక్తికి ఆ భూమి అమ్ముతున్నాడు. ఇప్పుడు ఆ బి అనే వ్యక్తి సి అనే వ్యక్తికి అమ్ముతూ రాసుకున్న సేల్ డీడ్ ఏదైతే ఉంటుందో ఆ సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా? ఎందుకంటే బి అనే వ్యక్తికి టైటిల్కి సోర్స్ ఏంటి? ఒక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ కాని దస్తావేజు ఆధారంగా భూమి మీద హక్కులు వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా మరో వ్యక్తికి అమ్మే ప్రయత్నం. దీనికి సంబంధించి ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక సర్క్యులర్ ఇవ్వటం జరిగింది. ఒకవేళ గనక రిజిస్ట్రేషన్ డా వచ్చినప్పుడు లింక్ డాక్యుమెంట్ గనక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదా వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయి ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేదు అని సర్క్యులర్ యొక్క సారాంశం. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండు వేల ఎనిమిదిలో వచ్చిన సర్క్యులర్ అది. అంటే ఎవరైనా ఈ యొక్క రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు వాళ్ళకు భూమి వచ్చింది కనుక ఒక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ ద్వారా అయినట్లయితే రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పి రిజిస్ట్రేషన్ శాఖ ఇచ్చిన సర్క్యులరే స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే దీనివల్ల చాలా వివాదాలు వస్తున్నాయి.
భూమి వారి కాని భూములను కూడా ఒక తెల్ల కాగితం తయారు చేసుకోవటం, ఆ తెల్ల కాగితాన్ని స్టాంప్ చట్టం కింద స్టాంప్ డ్యూటీ కట్టి వ్యాలిడేట్ చేయించుకోవటం, ఇంపౌండింగ్ చేయించుకోవటం, దాని ఆధారంగా మళ్ళీ అమ్మకాలు కొనుగోలు చేయటం ద్వారా లిటిగేషన్ పెరుగుతుంది, వివాదాలు పెరుగుతున్నాయి, రకరకాల సమస్యలకు దారితీస్తున్నాయనే ఉద్దేశంతో అలా చేయటానికి వీలు లేదు అని చెప్పి ప్రభుత్వం సర్క్యులర్ ఇచ్చింది. అంతేకాదు, రిజిస్ట్రేషన్కి వ్యాలిడేషన్కి చాలా తేడా ఉంది. వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కి రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి చాలా వ్యత్యాసం. రిజిస్ట్రేషన్ చట్టం కింద ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ చట్ట ప్రకారము, రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారము ఏదైతే వంద రూపాయల కంటే ఎక్కువ విలువైన స్థిరాస్తి ఉంటుందో తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయాలి, స్టాంప్ డ్యూటీ కట్టాలి, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే ఆ డాక్యుమెంట్ చెల్లుబాటు అవుతుంది. ఒకవేళ అలా జరగకపోతే కనుక, రిజిస్ట్రేషన్ జరగకపోతే హక్కులు రావు. అంతేకాదు, ఆ డాక్యుమెంట్ని కోర్టులో సాక్ష్యంగా పరిగణించడానికి కూడా పనికిరాదు. మరి అలాంటప్పుడు ఒకవేళ అది అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయినా, ఒకవేళ స్టాంప్ డ్యూటీ ఎంతైతే కట్టాలో అది ఎప్పుడైనా కట్టి ఆ డాక్యుమెంట్ని ఇంపౌండింగ్ చేసుకున్నట్లయితే ఆ దస్తావేజుని కోర్టులో హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి ఒక భూమి ఒక ఏ వ్యక్తి బీకి అమ్ముతున్నట్టుగా అగ్రిమెంట్ రాశారు. అది సేల్ డీడ్ కాదు, అగ్రిమెంట్ ఆఫ్ సేల్. అంటే ఆ భూమి అమ్ముతున్నానని కొంత అడ్వాన్స్ తీసుకొని ఒక కాగితం రాశారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్ళేటట్టుగా కొంత అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఒకవేళ అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత కూడా ఆ వ్యక్తి రిజిస్ట్రేషన్కి ముందు రాకపోతే ఈ బి వ్యక్తి కోర్టులో వెళ్ళి కేసు వేయడానికి అవకాశం ఉంటుంది. ఏ కాగితం ఆధారంగా వేయాలి? వాళ్ళు రాసుకున్న అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఆధారంగా కోర్టుకు వెళ్ళాలి. ఒకవేళ అది గనక ఉత్త తెల్ల కాగితం అయి ఉంటే సాక్ష్యంగా పరిగణించడానికి ఉండదు. అదే ఆ కాగితాన్ని గనక ఇంపౌండింగ్ చేయించుకుంటే, స్టాంప్ చట్టం కింద చెల్లించాల్సిన స్టాంప్ డ్యూటీ కనుక కట్టినట్లయితే ఆ దస్తావేజు ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉందో కోర్టులో సాక్ష్యంగా పరిగణించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ లిమిటెడ్ పర్పస్ కోసం, ఆ ఉద్దేశం కోసం ఈ వ్యాలిడేషన్ చేయటం జరుగుతుంది. ఒక రిజిస్ట్రేషన్ ఏమో ఆ హక్కుల కోసం ఏదైతే దస్తావేజు రాసుకున్నారో ఆ దస్తావేజును రిజిస్ట్రేషన్ చేసిన వచ్చిన డాక్యుమెంట్. ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కి వ్యత్యాసం ఉంటుంది, రెండు ఒకటి కాదు. కానీ ఒక కన్ఫ్యూజన్ ఉంది జనాల మధ్యలో. ఈ వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ని కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్గానే పరిగణిస్తున్నారు, రెండు ఒకటే అని కొన్ని అపోహలు ఉన్నాయి. వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ ఆధారంగా కూడా తర్వాత అమ్మకాలు కొనుగోలు జరుగుతున్న నేపథ్యంలో అలా చేయొద్దు అని ఒక సర్క్యులర్ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ సర్క్యులర్ చట్టబద్ధత మీద గౌరవ హైకోర్టులో వాద్యం, దాని మీద హైకోర్టు ఒక తీర్పు ఇస్తూ రెండు మాటలు స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. ఒకటి, అలా సర్క్యులర్ ఇవ్వటము, ఒకవేళ లింక్ డాక్యుమెంట్ కనుక వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పటము మంచిదే కావచ్చు, వివాదాలను తగ్గించడానికి అయి ఉండొచ్చు. కానీ ఆ విధంగా రిజిస్ట్రేషన్ని తిరస్కరించే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు అని చెప్పి హైకోర్టు చెప్పింది. ఎందుకన్నారంటే అది రెండో అంశంలో వెళ్తూ ఏ డాక్యుమెంట్నైనా రిజిస్ట్రేషన్ని తిరస్కరించాలి అంటే రిజిస్ట్రేషన్ చట్టంలో పేర్కొన్న కొన్ని సందర్భాలలో మాత్రమే తిరస్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇతర సందర్భాలలో సబ్ రిజిస్ట్రార్లు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి వీలు లేదు. ఏ సందర్భాల్లో తిరస్కరించవచ్చు? ఒకటి, stamp duty registration fee deficit ఉంటేనో, లేకపోతే అందులో ఉన్న ఫార్మాలిటీస్ కనుక పాటించకపోతేనో, ఇలాంటి సందర్భాల్లో తిరస్కరించవచ్చు. రెండవది, రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ ఇరవై రెండు ఏ కింద ఏదైతే నిషేధిత ఆస్తుల జాబితా మెయింటైన్ చేయటం జరుగుతుందో ఆ జాబితాలో గనక ఈ ల్యాండ్ ఉన్నట్లయితే, ఈ భూమి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే తిరస్కరించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఇచ్చిన సర్క్యులర్కి చట్టంలో ప్రొవిజన్ లేదు కాబట్టి, ఏ చట్టం కింద ఆ సెక్షన్ కింద ఈ సర్క్యులర్ ఇవ్వలేదు కాబట్టి, చట్టబద్ధత లేదు కాబట్టి ఆ సర్క్యులర్ చెల్లదు. సర్క్యులర్ చెల్లదు కాబట్టి లింక్ డాక్యుమెంటు వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయినా సరే రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పు. ఒక్క మాటలో చెప్పాలంటే లింక్ డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కాకపోయినా సరే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే, డాక్యుమెంట్ని తిరస్కరిస్తానికి సబ్ రిజిస్ట్రార్కి అధికారం లేదు అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది.
భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి హైకోర్టు తాజాగా ఓ కీలకమైన తీర్పు ఇచ్చింది. లింక్ డాక్యుమెంట్, వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయినా సరే రిజిస్ట్రేషన్ చేయాల్సిందేనని హైకోర్టు వెల్లడించింది. డాక్యుమెంట్ను తిరస్కరించడానికి సబ్ రిజిస్ట్రార్కు అవకాశం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. అంతేకాదు, ఆరు వారాల్లోగా ప్రభుత్వం ఈ వ్యాలిడేషన్ ప్రాసెస్ మీద కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ డాక్యుమెంట్ని వ్యాలిడేట్ చేసేటప్పుడు స్టాంపు చట్టం కింద స్టాంపు డ్యూటీలు కట్టించుకొని వ్యాలిడేట్ చేసేటప్పుడు ఎలాంటి హక్కుల వెరిఫికేషన్ జరగదు, ఎలాంటి ఫార్మాలిటీస్ కూడా పాటించడం కాకుండా కేవలం డబ్బు కట్టించుకొని వ్యాలిడేట్ చేయటం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టే ఆరు వారాల్లోగా ప్రభుత్వము ఈ వ్యాలిడేషన్ ప్రాసెస్ మీద కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలి, వాటి కొన్ని ప్రామాణికంగా వాటిని పరిశీలించిన తర్వాతనే వ్యాలిడేట్ చేసే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఈ రోజున రిజిస్ట్రేషన్ కానీ మ్యుటేషన్ కానీ ఏదైనా సరే ప్రభుత్వానికి కొంత ఆదాయ వనరుగా ఉపయోగపడుతుంది తప్ప హక్కులకి భద్రత చేకూరటం లేదు. ఎందుకంటే మనం చాలాసార్లు మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం, మన దేశంలో హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు, కేవలం కాగితాల రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
డీడ్స్ రిజిస్ట్రేషన్ అంటామంటే సబ్ రిజిస్ట్రార్ గారు ఏ భూమి అమ్మినాయనకి ఆ భూమి మీద హక్కులు ఉన్నాయా, ఆ హక్కులని కొన్నాయనకి బదలాయింపు చేస్తున్నట్టుగా వెరిఫికేషన్ జరగదు, గ్యారంటీ ఏమి ఉండదు. కేవలం ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో లావాదేవీ జరిగింది అని సాక్ష్యంగా పనికిరావడానికి మాత్రమే ఆ దస్తావేజ్ ఉపయోగపడుతుంది తప్ప హక్కుల నిరూపణకి అది సాక్ష్యంగా, పూర్తి సాక్ష్యంగా పనికిరాదు. కాబట్టి ఇప్పటికైనా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో స్టా మార్పులు తీసుకురావాలి, టైటిల్ గ్యారంటీ ఇచ్చే వైపు ఆలోచన చేయాలని చెప్పి కూడా హైకోర్టు పేర్కొనడం జరిగింది.